హరే కృష్ణ అండి. మనందరికీ తెలుసు కదండి, ప్రణవానంద ప్రభుజీ గారు కొన్ని వేల ప్రవచనాలను కొన్ని లక్షల మందికి వివిధ దేశాలలో కూడా చెప్పారు కదండి. వారు మనకి ఎప్పుడు కూడా ఆచార్యులను, గురువులను ఎలా గౌరవించాలి, వారితో ఎలా వినయంగా ఉండాలి, ఎలా ప్రేమతో వ్యవహరించాలో చెప్తుంటారు కదండి. చెప్పడమే కాదండి, వారు గురువుల పట్ల, ఆచార్యుల పట్ల ఎంత వినయంతో, ఎంత ప్రేమతో ఉన్నారో చూడండి. వారు చెప్పడమే కాదండి, వాటిని ఆచరించి మరీ మనకు చూపిస్తున్నారు చూడండి. విద్యేన వినయం అన్నారు కదండి. మనం కూడా ఈ విధంగా ఆచార్యుల పట్ల, గురువుల పట్ల ఎంతో వినయంతో ఉండాలండి, ఎంతో ప్రేమతో ఉండాలండి. మనం కూడా ఈ ఆచార్యుల నుంచి, గురువుల నుంచి ఇలాంటి విషయాలను నేర్చుకుంటూ వినయంతో, ప్రేమతో ఉందామండి. హరే కృష్ణ.